రాజధానిలో మూడు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు. సూపర్ స్పెషాలిటీ అనగానే ఇప్పటివరకు కార్పొరేట్ ఆసుపత్రులే గుర్తుకొచ్చేవి. గుండె, మూత్రపిండాలు, న్యూరో సంబంధిత సమస్యలొస్తే ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయించేవారు. ఆ కొరత తీర్చేందుకు స్పెషలైజ్డ్ హాస్పిటళ్లను ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. Telangana Institute of Medical Sciences TIMS పేరుతో నగర శివార్లలో నిర్మిస్తున్న ఆసుపత్రులను స్పెషలైజ్డ్ హాస్పిటల్గా మార్చనున్నారు. ప్రస్తుతం నిర్మాణపరంగా వివిధ దశల్లో ఉన్న ఈ మూడింటిని స్పెషాలిటీ ఆసుపత్రులుగా మార్చడంతో పాటు ప్రతి ఆసుపత్రికి ఓ మెడికల్ కాలేజీని ఏర్పాటు చేయనున్నారు. ఇక హైదరాబాద్ నలుదిక్కుల నాలుగు టిమ్స్ ఏర్పాటు చేయాలని గత సర్కార్ నిర్ణయించిన విషయం తెలిసిందే. కరోనా సమయంలో గచ్చిబౌలి స్పోర్ట్స్ కాంప్లెక్స్లో మొదటి టిమ్స్ను బీఆర్ఎస్ సర్కార్ ఏర్పాటు చేసింది. అయితే ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గచ్చిబౌలి స్పోర్ట్స్ కాంప్లెక్స్లో ఉన్న టిమ్స్ను ఖాళీ చేయించి స్పోర్ట్స్ అథారిటీకి అప్పగించారు. సనత్ నగర్, అల్వాల్, ఎల్బీ నగర్లలో మూడు టిమ్స్ భవన నిర్మాణ పనులు ప్రస్తుతం చురుగ్గా సాగుతున్నాయి. ఇక సనత్ నగర్లో నిర్మిస్తున్న టిమ్స్ను గుండె సంబంధమైన వ్యాధుల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిగా మార్చాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఎల్బీ నగర్లో నిర్మిస్తున్న టిమ్స్ను న్యూరో సూపర్ స్పెషాలిటీగా మార్చాలని ప్రభుత్వం భావించింది. ఈ ఆసుపత్రికి అనుబంధంగా Vanasthalipuram medical college, nursing college కూడా ఉంటుంది. ఇక అల్వాల్లో నిర్మిస్తున్న టిమ్స్ను గ్యాస్ట్రో సంబంధ వ్యాధుల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా మారుస్తున్నారు. దీనికి కుతుబుల్లాపూర్ మెడికల్, నర్సింగ్ కాలేజీలను అనుసంధానం చేస్తారు.